Hello YouTube family, welcome back to our channel Indhu's World. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము రీసెంట్గానే హౌస్ షిఫ్ట్ అయిపోయినాం అనమాట. మా కొత్త ఇంట్లో పూజ ఎలా జరిగిందో చూసేసేయండి. నా ఫేస్ కొంచెం ఉబ్బినట్టు అట్లుంది కదా, ఎందుకంటే ముందు రోజు నుండి ఫుల్ హెడేక్ నాకు. ఈ చల్లదనానికి హెడేక్, సర్ది కామన్ అయిపోతున్నాయి. అందుకే కళ్ళు కొంచెం ఉబ్బినట్టు, ఫేస్ కొంచెం డల్గా అట్లుందనమాట. ఇది వచ్చేసి మేము ఖాళీ చేసిన ఇల్లు. 2 రూమ్స్ ఉండే. ఇక్కడ ఫస్ట్ రాగానే దేవుని సెల్ఫ్, ఇది ఒకటి కిచెన్ కమ్ అండ్ హాల్ లాగా ఒక రూమ్ అనమాట. లోపల బెడ్రూము. ఇంకెక్కడి సామాన్లు అక్కడనే ఉన్నాయి, ఎందుకంటే ఎట్లాగో షిఫ్ట్ అవుతున్నాం కదా అనేసి, ఎట్లాగో అన్నీ సర్ది పెట్టేదే కదా అని ఎక్కడక్కడ వదిలేసి ఉండే అనమాట. ఈ ఫ్రిడ్జ్ పైన అందుకే ఇన్ని సామాన్లు ఉన్నాయి. ఈసారి అయితే కొంచెం దూరం షిఫ్ట్ అయిపోతున్నాం అనమాట. మేము పుట్టింది, పెరిగింది, స్కూలు, కాలేజ్ అంతా కూడా అదే ఏరియాలో అయింది. ఇప్పుడు ఈ రూమ్ చూపిస్తున్న దగ్గర అంటే అక్కడక్కడే పక్క పక్క ఏరియాలన్నమాట. అక్కడనే ఉండే ఇన్ని ఇయర్స్ నుంచి కూడా, అంటే మా డాడీ పెళ్ళి కాకముందు నుంచి కూడా అదే ఏరియాల నుంచి అక్కడనే ఉండే. ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నామంటే అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా. అందరిని వదిలిపెట్టేసి ఇక్కడ ఎవ్వరు తెలియని దగ్గరికి ఈ కొత్త ఏరియాకి రావాలంటే కొంచెం బాధ అనిపించింది. కొంచెం కాదులేండి, చాలానే బాధ అనిపించింది. మెమొరీస్ అన్నీ అక్కడనే ఉండిపోయినాయి కదా. కానీ తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఎంత బాధ అనిపించినా లైఫ్లో కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా అంతే. ఇంకా కొత్త ఇంట్లో పూజ చేయడానికి అయితే నేను ఇక్కడ ఫొటోస్ అన్నీ తీసి పెట్టుకుంటున్నా. అంటే ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఫొటోసే తీసుకొని వెళ్తాం కదా, ఈ ఫొటోస్ అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ పాలు పొంగిచ్చేసి పూజ చేసుకొని మళ్ళీ రిటర్న్ ఇడికి రావాలన్నమాట. ఎందుకంటే సామాన్ అంతా సర్దుకోవాలి కదా. దేవుడి ఫోటోలు, పూజ సామాన్లు, ఇంకా పాలు పొంగించుకోవడానికి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే సర్దుకొని మేము కొత్త ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. మనం అంటే మనలాంటి యూట్యూబ్ చేసే వాళ్ళకి మన ఎసెన్షియల్స్ కూడా ఉండాలి కదా, అందుకే నేను ట్రైపాడ్ తీసుకున్నా. ఇది మా ఇంటి ముందు ఆంజనేయ స్వామి గుడి. ఎవ్రీ సాటర్డే వెళ్ళేదాన్ని నేను, ఇప్పుడు చాలా మిస్ అవుతున్నా. ఇంగో ఇక్కడ మా అమ్మమ్మ వీడియో ఆన్ చేసిన అని నవ్వుతుంది. ఊరు నుంచి వచ్చిందంటే చాలు ఒక్క పని చేయనీయదు. ఏదైనా పని చేస్తుంటే నీకేడ చేతనవుతుంది బిడ్డ, నేను చేస్తా అని అంటది. మా అమ్మమ్మ కంటికి ఇంకా నేను చిన్న పాప లెక్కనే కనిపిస్తానో ఏమో. ఊర్లో ఉన్నప్పుడు ఆమె పనులు ఆమెనే చేసుకోవాల్సి వస్తుంది కదా, ఇక్కడికి వచ్చినప్పుడన్నా రెస్ట్ తీసుకో అంటే అస్సలే వినదు. మేము ఇంత ఇంత పెద్దగా అయినా ఆమెకి ఇంకా చిన్న పిల్లల్లాగా, అయ్యో వీళ్ళు ఏం పని చేస్తారు చిన్న పిల్లలు అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా అంతే వాళ్ళ ప్రేమ. మేమైతే కొత్తింటి దగ్గరకు వచ్చేసినాము. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, అంటే ముందే కడిగేసి వెళ్ళినుండే ఒక్కరోజు ముందు, కానీ నెక్స్ట్ డే కూడా ఊడ్చుకోవాలి కదా, ఊడ్చి తుడిచేసి ఫొటోస్కి ఇట్లా అంతా క్లీన్ చేసుకొని బొట్లు ఇట్లా అంతా పెట్టేసిన.
స్టవ్కి కూడా బొట్లు పెట్టేసుకొని పాలు పొంగిచ్చినుండే. ఆ వీడియో మిస్ అయిపోయినట్టుంది. నేను వీడియో తీసినా కానీ ఆ వీడియో క్లిప్ లేదు ఎడిట్ చేసే టైంలో. తర్వాత సేమియా కూడా చేసినుండే ప్రసాదం పెట్టడానికని. పూజ మా అమ్మ చేస్తుందేమో అనేసి నేను మొత్తం పెట్టి పెట్టి ఉండే అనమాట. కానీ నన్నే పూజ చేయమన్నది, ఇంకా నేనే చేసేసిన. పూజ చేసిన రోజు ఒక పాజిటివ్ ఫీల్ ఉంటుంది కదా మనకి. మేమైతే ఇక్కడ కొత్తింటికి షిఫ్ట్ అయిపోయి ఒక 1 వీక్ అవుతుంది. లాస్ట్ సండే షిఫ్ట్ అయినాం. ఇంకా అప్పటి నుంచి వీడియోస్ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇంట్లోనే ఉండిపోయి ఉండే. అందుకే ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి లేట్ అయింది మనకి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు నా వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి, అందుకే నేను వాయిస్ ఇస్తుంటే బ్యాక్గ్రౌండ్లో పిచ్చుకల వాయిస్, పిట్టల వాయిస్ అదంతా కూడా వినిపిస్తుంది మన వీడియోలో. అక్కడి నుంచి ఇక్కడికి రావడము, ఈ ఏరియా, ఇల్లు, ఈ మనుషులు, అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట. అడ్జస్ట్ అవ్వడానికి ఎంత టైం పడుతుందో. అంటే మనం ఎట్లయినా బయటికి వెళ్ళే వాళ్ళం కాదులేండి, అక్కడున్న ఇక్కడున్న ఇంట్లోనే అనమాట. మన సామ్రాజ్యం మొత్తం ఈ నాలుగు గోడల మధ్యలోనే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే కొంచెం అడ్జస్ట్ కావాలి. కానీ అక్కడికంటే ఇక్కడనే ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే ఏదైనా మనకు అందుబాటులో కొంచెం దగ్గరగా ఉన్నాయి. రూమ్స్ కోసము చాలా రోజుల నుంచి చూస్తున్నాం కానీ ఈ రూమ్ సడన్గా దొరికిందనమాట. ఇంకా పాతింటి దగ్గర కూడా టైం అయిపోయినుండే, అంటే మళ్ళీ డేట్ దాటిపోతే ఇంకా 1 మంత్ ఎక్స్ట్రా మనీ ఇవ్వాల్సి వస్తుంది కదా, అందుకే ఇంకా హడావిడి హడావిడిగా కాల్ చేయాల్సి వచ్చింది ఫాస్ట్ ఫాస్ట్గా. నేనైతే ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసేసిన. Successful గా మన కొత్త ఇంట్లో పాలు పొంగించడం, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దేవుడికి మంచిగా మొక్కుకొని కొద్దిసేపు అయితే కూర్చున్న తర్వాత మేము పాతింటికి స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే అక్కడ మొత్తం సామాన్లు సర్దేది ఉంది కదా, ఫొటోస్ తీసిన తర్వాతనే అన్నీ సర్దాలి అనేసి మేము ఏది కూడా ముట్టుకోలేదు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చేసరికి టైం 2 అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా సామాన్లు అన్నీ సర్దడం అయితే స్టార్ట్ చేసినాము. ఇంక ఈరోజు సర్దుకుంటేనే నెక్స్ట్ డే మార్నింగ్ ట్రాన్స్పోర్ట్ చేసేసేయచ్చు కదా అక్కడ నుండి ఇక్కడికి సామాన్లు. ఈ ఇల్లు మారడం ఏందో కానీ తక్కువ పని ఉండదు కదా అసలుకి. అవన్నీ అక్కడ సర్దడము, మళ్ళీ ఇక్కడికి తీసుకురావడము, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని సర్దుకోవడము, 2-3 డేస్ పని అయిపోయింది. కొంచెం నీరసంగా అనిపించింది అనేసి అట్లా డల్లు కూర్చొని ఉండే. ఏందో ఈ డల్లు కూర్చొని ఉండే అనేది వినిపిస్తేనే తిరగనన్న తూత గుర్తొస్తుంది ఇన్స్టాగ్రామ్లో నాకు. నేను డల్లు కూర్చున్నా అనేసి మా రిషి బాబు వచ్చేసి, పిన్ని నేను వ్లాగింగ్ తీస్తా చూడు నువ్వు అనేసి డైవర్ట్ చేయడానికి అట్లా ఫోన్ తీసుకొని వీడియో తీస్తుండే అనమాట. ఈ లాస్ట్ వీడియో క్లిప్ వాడి హ్యాపీనెస్ కోసం యాడ్ చేస్తున్నా. ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.